సీతాకాంత్ అయితే ఇంట్లో అందరూ ఉన్నప్పుడు తప్పు చేసిన వాళ్ళే బయటకు వెళ్ళాలి, నువ్వెందుకమ్మా అలా అవుతావు, తప్పు చేసిన వాళ్ళు ఇల్లు వదిలి వెళ్ళిపోవాలని చెప్పి సీతాకాంత్ రామలక్ష్మిని గురించి అంటూ ఉంటాడు. అది విని రామలక్ష్మి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక సీతాకాంత్ అలా అనటంతో రామలక్ష్మి అయితే తన లగేజ్ని సర్దుకొని ఇంట్లో నుండి వెళ్ళిపోవాలని నిర్ణయం తీసుకుంటుంది. ఇక ఇంట్లో నుండి తనైతే వెళ్ళిపోతూ ఉంటుంది. తన లగేజ్ని తీసుకొని తనైతే అక్కడి నుండి అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక తన బ్యాగ్ని తీసుకొని అక్కడి నుండి వచ్చి హాల్లో అందరి ముందు ఇక నేను వెళ్ళొస్తున్నానని చెప్పి అంటుంది. ఇక అక్కడే ఉన్న సీతాకాంత్ అయితే ఏం చేయలేక మౌనంగా నిలబడతాడు. ఇక రామలక్ష్మి సీతాకాంత్ దగ్గరికి వచ్చి ఇక నేను వెళ్ళొస్తానండి అని చెప్పి అంటుంది. అది విని సీతాకాంత్ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. అయినా ఏం చేయలేక మౌనంగా ఉంటాడు. ఇక రామలక్ష్మి అయితే ఏడ్చుకుంటూ ఇక నేను వెళ్తున్నాను, వెళ్ళి రావడం కాదు వెళ్తున్నాను, ఇక మీద ఇక్కడికి రాను అని చెప్పి అనేసి తన బ్యాగ్ని తన లగేజ్ని తాను తీసుకొని అయితే వెళ్ళిపోతుంది. అలా సీతాకాంత్ మౌనంగా ఉంటాడు. ఇక రామలక్ష్మి అలా వెళ్ళిపోతూ ఉంటే సీత ఏం చేయలేక మౌనంగా తనలో తానే కుమిలిపోతూ ఏడుస్తూ బాధపడుతూ ఉంటాడు. ఇదంతా తెలిసి అక్కడ ఉన్న వాళ్ళ తాతయ్య కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక రామలక్ష్మి అయితే వాళ్ళ నాన్న రామలక్ష్మిని తీసుకొని వెళ్ళిపోతాడు. ఇక రామలక్ష్మిని సీత ఆపగలడా? If you like this video, please like, share and subscribe. Thanks for watching.